ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం లేదు అభివృద్ది లేదు కేవలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఒక కక్ష రాజకీయాలు ఎక్కడంటే అక్కడ నోరెత్తితే అరెస్టులు ఏదో విధంగా ప్రతిపక్ష పార్టీ మీద కేసులు వేసో ఏదో రకంగా ఇబ్బంది గురి చేసేదో రాజకీయ కక్షలు ఇప్పటిదాకా రాజకీయాల్లో చూశాం కానీ మొట్టమొదటిసారి అధికారులను కూడా ఒక డీజీ ర్యాంక్ అధికారి పోలీస్ అధికారి మాజీ ని వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా కేసులు ఇరికిచ్చి ఒక కక్షా రాజకీయాలు మొట్టమొదటిసారి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మనందరం కూడా కక్షా రాజకీయాలు చూస్తా ఉన్నాం ఈ రోజు పోలీసులు కానీ ఒక డీజీ ర్యాంక్ అధికారులు ఎవరైనా విచారం చేపట్టాలన్నా కూడా రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఓ ఈ విధంగా కేసులు పెట్టొచ్చు ఈ విధంగా అధికారులు మనం భయభ్రాంతులు చేయొచ్చు ఈ విధంగా అధికారులు మనం ఇది చేయొచ్చు అనే విధంగా హరాస్ చేయటం ఐపీఎస్ ఐఏఎస్ లు అనే తేడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూడా ఏ విధంగా ఈరోజు రాజకీయాలకి రాజకీయాలు రాజకీయ నాయకులకు పరిమితమైన ఏ రోజు అధికారుల దాకా కూడా ఈరోజు వేధింపులు కక్షా రాజకీయాలు జరుగుతున్నాయనేది కూడా ఈ రాష్ట్రంలో అన్ని కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఎక్కడా కూడా అన్ని బేస్లెస్ అలిగేషన్స్ వేసి ఏది కూడా ఒక ప్రాపర్ అలిగేషన్ లేకుండా ఎక్కడా కూడా ఒక ప్రాపర్ అథెంటికేటెడ్ ఎవిడెన్స్ అన్ని లేకుండా ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా చూస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఈరోజు ఇప్పటికే ఎందుకు అధికారం ఇచ్చాం వీళ్ళకి కేవలం కక్ష రాజకీయాల కోసమేనా రెడ్ బుక్ రాజ్యాంగం కోసమా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఈరోజు ఒక పక్క ఏమో అక్కడేమో గతంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి కక్షా రాజకీయాలు చేస్తా ఉన్నారు గతంలో నేను రెండు వారాల క్రితం నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మైనింగ్ సంబంధించి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు బేసిక్ గా ఎన్ని వేల మంది ఉపాధి కోల్పోయారు ఎన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోయినాయి ఎవరి ఆశ వల్ల ఎవరి దురాశ వల్ల ఇదంతా జరుగుతుంది అనేది అదే మా నాయకుల మీదకి వచ్చే తలకే సంబంధం లేని ఒక కేసు పెట్టారు ఈ విధంగా చేస్తున్న వాళ్ళ మీద మీరు ఎందుకు కేసులు పెట్టకూడదు అని చెప్పి మాట్లాడటం జరిగింది ఆ రోజు కొన్ని ఆధారాలు కూడా ఎవరు కంపెనీ పెట్టారు ఏ కంపెనీ చేస్తుంది అన్నీ కూడా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది ఆ రోజు నేను చెప్పిన తర్వాత కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను వారం రోజుల లోపల మీరు గాని అన్నీ కానీ లేకపోతే మళ్లీ కూడా నేను ముందుకు వస్తానని చెప్పాను రెండు వారాల తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత ఈరోజు మళ్లీ నేను ప్రెస్ మీట్ పెడతా కనీసం నేను చెప్పిన తర్వాత అయినా ఎంతో కొంత చలనం వచ్చి కనీసం మానవీయ కోణంలో సరే వాళ్ళు సిండికేట్ నడుపుతున్నారా కాటలు నడుపుతారా ఇవన్నీ పక్కన పెడితే కొన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి వాళ్ళ ఉపాధి కోల్పోతున్నారు వాళ్ళ ఇబ్బందులు గురవుతున్నారన్న మానవీయ కోణంలో అయినా ఒక ఆలోచన చేస్తారని అంటే కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేసిన దాఖలాలు లేవు ఈరోజు ప్రజలందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను ఏది చెప్పినా కూడా ఆధారాలతో మొన్న చెప్పిన ఆధారాలు ఈరోజు చూపించుకున్నా కూడా మొన్న చెప్పిన దానికి ఎక్కడా కూడా స్పష్టమైన వివరణ అయితే రాలా అంటే నేను చెప్పిన వ్యక్తి ఆయన దైవాంశ సంభూతుడు ఆయన మీదే ఉన్న మాట్లాడితే ఆయన ఎప్పుడూ ప్రెస్ మాట్లాడు కాబట్టి ఆయన తరపున తరఫున పుచ్చుకునే వాళ్ళు బీద రవిచంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడారు ఆయనైనా ఈసారి మళ్ళీ ఆయనే మాట్లాడతాడా లేకపోతే ఆ మాట్లాడతాడా ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను రేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక కంపెనీ పెట్టి ఆయనే చేసుకోవాలి ఇంకెవరు చేసుకునే విధంగా లేదు లేకపోతే మైండ్లు ఓపెన్ చేయము అని నేను మాట్లాడి కొన్ని ఇది చెప్పిన తర్వాత ఒక కొంతమంది చేత పాపం ఒక పది మంది చేత మేమంతా సంతోషంగా ఉన్నాం మేమంతా బాగున్నాం వాళ్ళెవరు పాపం మాల్యాద్రి చౌదరి ప్రసాద్ నాయుడు భరత్ బాబు చౌదరి ఇంకొక కిషోర్ చౌదరి వీళ్ళందరి చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సరే వాళ్ళ గురించి కూడా నేను చెప్పగలను అనుకో లైట్ గా వాళ్ళ విధంగా ఆ భరత్ బాబు ఆయనకి దాదాపు ఆయన మైన్ ఓపెన్ చేశారు ఆయనకు పది కోట్లు ఫైన్ ఉంది నేను పోయిన సార్ కూడా చెప్పాను మీరు మైన్ ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరు అంటే ఫైన్లు ఉన్న వాళ్ళు మీదే ఓపెన్ చేశారు ఫైన్ లేని వాళ్ళు మాత్రం ఎందుకు ఓపెన్ చేయలేదు అని అడిగాను దానికి ఇప్పుడుదా సమాధానం లేదు ఆయన భరత్ బాబుకి ఈ మైనింగ్ ఓపెన్ చేశారు ఈ మైనింగ్ సంబంధించి ఏడు కోట్లు ఫైన్ ఉంది ఇంకొక ఆయన మాట్లాడాడు మాలాద్రి గారు అనుకుంటా గత ప్రభుత్వంలో ఫైన్లు వేసిందని గత ప్రభుత్వం లేదు ఆయన వరకు ఆయన ఈ ప్రభుత్వం లేచారు ఫైన్లు ఆయన చెప్పుకున్న వాళ్ళ ప్రభుత్వం లేచారు జూన్ ఆరో తారీఖున దాదాపు ముప్పై వేల టన్నులు ఇల్లీగల్ గా ఎత్తాడని ఆ మాలాద్రి గారి మీద మూడు కోట్ల రూపాయల ఫైన్ ఈ ప్రభుత్వం లేశారు ఆయన లో ఓపెన్ చేశారు ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా పాపం సరే వాళ్ళు పొట్టకూట కోసమో వాళ్ళని ఇబ్బంది పెట్టను కానీ అనేక కారణాలు వాళ్ళు మాట్లాడండచ్చు దాదాపు నూట ఎనభై మైన్లు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో నూట ఎనభై మైన్స్ ఉన్నాయి ఆ లిస్ట్ కూడా కావాలంటే నేను చూపిస్తా నూట ఎనభై మైన్స్ ఉంటే ఓపెన్ అయిన ఎన్ని మైన్స్ కేవలం పాతిక నుంచి ముప్పై మైండ్లు ఆ పాతిక ముప్పై మైన్లు కూడా ముగ్గురియే పదిహేను మైండ్లు అంటే నూట అరవై నూట డెబ్బై మైన్స్ నూట డెబ్బై మైన్స్ కేవలం పదిహేడు ఇంకో పది ఉన్నట్టు ఉన్నాయి ఇరవై ఐదు మైన్స్ ముప్పై మైన్స్ ఓపెన్ చేశారు నూట నలభై మైన్స్ ఎందుకు ఓపెన్ చేయలే నూట నలభై మైన్స్ లో ఎన్ని మైన్స్ లో ఫైన్స్ చెప్పగలుగుతారు ఫైన్స్ లేనని ఓపెన్ చేయొచ్చుగా ఓపెన్ చేయాల ఈ రోజుకి కూడా కనీసం ఆ మైన్స్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అనేది ఇంకా క్లారిటీ లేదు ఫైన్స్ ఉన్నాయి ఓపెన్ చేసేసారు కోట్ల రూపాయల ఫైన్లు ఉన్నాయి ఓపెన్ చేశారు నేను పేర్లు చదివినప్పుడే అర్థం ఎందుకు ఓపెన్ అయినాయి అని నూట నలభై మైల్ ఓపెన్ చేయాలి నేను అడేదిగేదేంది అయ్యా నూట నలభై మైండ్లలో కనీసం మైన్కి వంద మంది చొప్పున పని చేస్తే అంటే ఈ నూట నలభై మంది యాక్టివ్ గా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుందాం అంటే డెబ్బై మైల్ యాక్టివ్ ఉంటాయి ఆ డెబ్బై మంది ఒక పని చేయకపోవడవచ్చు డెబ్బై మైల్లో కనీసం ఒక వంద మంది పని చేసిన ఏడు వేల మంది పని కుటుంబాలు పని కోల్పోయినారు రాయి కొట్టే పనిపోయినారు ఇంత మంది ఉపాధి కోల్పోతున్నారు సంవత్సరం నుంచి రోడ్ల మీద పడ్డారు అన్నది మేము చెప్పేది మీరు కాటలు నడుపుకుంటారా మీరు ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటారా వాళ్ళ దగ్గర థర్టీ పర్సెంట్ తీసుకుంటారా అది తర్వాత సంగతి అదే మీరు ఎంత తీసుకుంటారా ఏంది అనే దాని గురించి నేను పెద్దగా మాట్లాడను కానీ ఇన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోతున్నాయి పని లేకుండా పోతుంది ఒక పక్కేమో మీకు పథకాలు ఇచ్చేదానికి డబ్బులేమంటున్నారు ఈ రోజు చూశాను చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ ఇచ్చారు ఏదైతే మహిళలకి పదిహేను వందలు ఇస్తా ఉంటున్నారో నా దగ్గర డబ్బులు లేవు మేము లేవని చెప్పారు ఈ రోజు మీరు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం ఇక్కడి నుంచే మీరు డబ్బులు కోల్పోతున్నారు కారణం కనీసం అవన్నీ ఓపెన్ చేస్తే ఇంకో పదివేల టన్నులు పోతాయి పదివేల టన్నులు అంటే ఒక రెండు వందల కోట్లు రూపాయలు అన్ని రకాల జీఎస్టీ రూపంలో కానీ అనేక రూపాయలు డబ్బులు వస్తాయి అవి కలెక్ట్ చేయరు ఈరోజు కేవలం ఒక వ్యక్తి దురాశ వల్ల ఒక వ్యక్తే చెయ్యాలి అన్న ఒక ఆశ వల్ల ఇంతమంది బలైపోవటం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా మా రవిచంద్రాన్ని అడిగాడు చెప్పాడు కంపెనీ పెట్టుకోవటం తప్పు కంపెనీ పెట్టుకోవటం తప్పు లేదు కంపెనీ పెట్టుకోవటం తప్పు లేదు కానీ తనే చేయాలని ఇంకెవరూ చేయకూడదని ఈరోజు ఒక మాట అన్నారు ఎక్స్పోర్టర్ లిస్టుది ఎక్స్పోర్టర్స్ రెండు వందల అరవై మంది ఎక్స్పోర్టర్లు ఉన్నారు అమ్మా టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎక్స్పోర్టర్స్ ఆఫ్ క్వార్డ్స్ అండ్ ఫెల్స్ ఉన్నారు సరే నేను చెప్పేది ఒకవేళ దాంట్లో థర్టీ పర్సెంట్ యాక్టివ్ గా చేస్తున్నా కూడా ఒక యాభై మంది ఉంటారుగా ఈరోజు ఆ యాభై మంది నుంచి ఎంత మంది అయ్యారు ఒక్కరు యాభై మంది ఎక్స్పోర్టర్లు రెండు వందల అరవై నేననేది ఒక యాభై మంది అనుకుందాం కూడా మంది చేయాల్సిన ఎక్స్పోర్టర్స్ ఈరోజు ఎంతమంది అయ్యారు ఒక్కరు కేవలం ఒకే ఒక్కరు ఆ ఒక్కరెవరు దానికి అది తప్పు అంటున్నా నేను అది తప్పు అలా కాకుండా ఈరోజు మరీ దోరణం సార్ నా మైన్ ఓపెన్ చేయండి అంటే మీ బయ్యరెవరు చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి మీ చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇస్తే మా ద్వారా పంపివాలా ఇవన్నీ జరుగుతున్నాయి వాస్తవం కాదని అడుగుతా ఉన్నా ఇవన్నీ నేను చెప్పేది కాదు నేరుగా మీరు ఎవరైనా మైన్ ఓనర్ లేని అడిగినా ఇంతమంది మీ మైండ్లు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదన్న కూడా చెప్తారు రెండు వందల చిల్లర ఎక్స్పోర్టర్స్ నుంచి ఈరోజు కేవలం ఒకే ఒక ఎక్స్పోర్టర్ అయ్యాడు ఈ విధంగా అసలు తీరా అసలు ఎందుకు ఇది జరుగుతుంది నాకు కూడా అనుమానం వచ్చింది చాలా పెద్ద మనిషి ఒక పెద్ద మనిషి వందల కోట్లు వస్తున్నాయి బయటంతా అని చెప్పుకుంటున్నారే ఇంత దానికి ఎందుకు వచ్చాడబ్బా అనేది మీలాగే చాలా లాగే నాకు కూడా ఒక అనుమానం ఉంది కానీ తీరా మొత్తం ఎతికిన తర్వాత ఇప్పుడు విపిఆర్ అనేవాళ్ళు పెద్ద మైనింగ్ కంపెనీ విపిఆర్ అనేవాళ్ళు వందల కోట్లు వేల కోట్లు కంపెనీ అని అందరు చెప్తారు రైట్ ఆయన పెట్టిన కంపెనీ ఏంటి ఎక్స్పోర్టింగ్ కంపెనీ అంత స్థాయి మైనింగ్ చేసే కంపెనీ మీరు అందరు ఆలోచన చేయండి ఒక పదివేల టన్లు చేస్తే ఒక ఐదు వేల కమిషన్ వస్తే ఎంత వస్తుంది నెలకి ఐదు కోట్లు వస్తుంది ఈ ఐదు కోట్ల కోసం ఇన్ని వేల మందిని ఇన్ని వందల కంపెనీల్ని ఇబ్బంది పెట్టి ఆ ఐదు కోట్ల కోసం పనిచేస్తున్నాడా ఒకసారి ఆలోచన చేయండి అందరు ఆ ఐదు కోట్ల కోసమే పనిచేస్తున్నాడా వందల కోట్లున్నాయన ఆయన ఎట్టయినా సరే దారా ఆయన పెద్ద దానకరుడు అని చెప్పి ఆయన ఫ్యాక్టరీ పెడతా అన్నారు సరే అదేనా రవణ్య గారు ఎప్పుడు పెడతాడు ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఫ్యాక్టరీ ఇప్పుడు మెటీరియల్ మీరు తీసుకెళ్తాను చైనాలో ఓపెన్ చేస్తారా నెల్లూరులో ఓపెన్ చేస్తారా అసలు ఎప్పుడు శంకుస్థాపన చేస్తారు ఎప్పుడు ఓపెన్ చేస్తారన్నది క్లారిటీ ఉందా లేదు సరే ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మెటీరియల్ నేను ఫ్యాక్టరీ కట్టాను ఒక ఏడు వందల కోట్లు పెట్టాను ఫ్యాక్టరీ కట్టాను కట్టాను కాబట్టి నా అందరూ నాకే మెటీరియల్ ఏంటి అనటో తప్పులేదు దాన్ని ఎవరు కూడా ఓకే మనందరి కోసం పెట్టిన ఫ్యాక్టరీకి మనం సాయం చేయకపోతే తప్పులేదు అసలు ఫ్యాక్టరీకి ఇంకా శంకుస్థాపనే లేదు వేల టన్లు మాత్రం చైనాకి వెళ్తుంది ఫ్యాక్టరీ చైనాలో పెడుతున్నాడా అదొక క్లారిటీ ఒకళ్ళతో వచ్చుకున్న రవీంద చెప్తే బాగుంటది ఎప్పుడు పెడతాడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడు ఎప్పుడు జాతికి అంకితం చేస్తాడు ఈ ఐదు కోట్ల కోసమే చేస్తున్నాడు అంటే కాదు దీని వెనకాల ఇంకా పెద్ద ఒక స్కామ్ ఉంది నేను మన దాకా చూపించాను పోయినసారి కొన్ని మైన్స్ సిద్ధి వినాయక కేఎస్ఆర్ శోభారాణి ఇట్లా ఒక ఏడెనిమిది మైన్లు కొన్ని పట్టాభూములు యాభై సంవత్సరాలు అయిపోయి పర్మిషన్లు ఇంకా ఇచ్చేదానికి అవకాశం లేకుండా ఏదైతే ఆప్షన్ కి మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పిలవాల్సిన మైన్స్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని మన చూపించిన డ్రోన్స్తో మీ అందరికీ కూడా వీడియో చూపించాను అయ్యా జరుగుతుంది చూడండి అని ఈ పది మైన్స్లో మీరందరూ కూడా చాలా మంది ప్రెస్ వాళ్ళు ఆ మైండ్ దగ్గరికి వెళ్ళనుంటే ఏ విధంగా ఒక రౌడీ మోకా ఉన్నారో మీరు అందరు కూడా చూసుంటారు ఎల్లుంటారు ఈ పది మైన్స్లో ఉదాహరణకి తాను కంట్రోల్లో ఇల్లీగల్ గా పెట్టుకొని ఒక పది వేల టన్లు అనుకుందాం ఎక్కువే తీయొచ్చు కానీ ఒక పదివేల టన్నులు అనుకుందాం మనం పదివేల టన్నులు తీసినా ఈరోజు మార్కెట్లో ప్రశ్నలు రకరకాలు ఒక యాభై వేలు చెప్తున్నారు ఒక లక్ష చెప్తున్నారు ఎంత సరే నేననేది అన్ని భోగంగా ఒక పాతిక వేలు వేసుకుందాం మనం పదివేల టన్నులు పాతిక వేలు అంటే ఎంత వస్తుంది ఇరవై ఐదు కోట్లు పది నెలలకి రెండు వందల యాభై కోట్లు నాలుగు సంవత్సరాలకి వెయ్యి కోట్లు ఖర్చు ఎంత మహా అంటే నాలుగు హిటాచీలు పది టిప్పర్లు అవి కూడా సైదాపురంలో ఫోటోలు ఉన్నాయి కానీ కోల్ బొగ్గు గను వాడుతున్న టిప్పర్లు జరుగుతున్నాయి సైదాపురంలో కొత్త సైదాపురంలో మీరే తీసుకోవచ్చు మామూలుగా టూ హండ్రెడ్స్ వాడతారు హిటాచీలు త్రీ హండ్రెడ్లు అంటే ఎక్కువ లోడ్ ఎత్తే దానికి ఎక్కువ లోడ్ తీసే హిటాచీలు దిగున్నాయి మైనలు లేవు కానీ ఈ మిషనరీ ఎందుకు నీకు మైనే లేనప్పుడు ఇంత పెద్ద మిషనరీస్ ఎందుకు దిగున్నాయి అంటే వెయ్యి కోట్ల రూపాయలు మీ పెట్టుబడి ఎంత మహా అంటే ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ఆయన ఐదు కోట్ల రూపాయలకి ఇంతమందిని ఇబ్బంది పెట్టి ఒక కంపెనీ పెట్టి ఇన్ని వేల మందిని ఇంత మైనోనర్ని ఇంతమంది ఎక్స్పోర్టర్ని ఇన్ని వేల మంది జనాలు ఇబ్బంది పడుతూ ఐదు కోట్ల కోసం పెడుతున్న వ్యక్తి ఐదు కోట్లతో వెయ్యి కోట్ల రూపాయలు ఆయనకేమన్నా చేయదంటారా